నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం బ్రాహ్మణపల్లిలో వైయస్సార్సీపి పార్టీ ఆత్మీయ సమావేశం జరిగింది. సమావేశంలో ఉదయగిరి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సుమారు 1500 మంది నాయకులు, కార్యకర్తలు పాల్గొని సమావేశంను విజయవంతం చేసేందుకు ఆయన పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేశారు.
ప్రజాప్రతినిధులకి, పత్రికా మీడియా ప్రతినిధులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఈ సమావేశం పెట్టడానికి కారణం, నేను జనవరి 1 వస్తామనుకున్నాను, రాలేకపోయాను. తర్వాత పండగ టైంలో అయినా వస్తామనుకుంటే నేను వచ్చి అందరినీ డిస్టర్బ్ చేసిన అవుతాననే ఉద్దేశంతో రాలేదు. పండగ పోయిన తెల్లవారి వస్తే ప్రతి ఒక్కళ్ళు ఊళ్ళ నుంచి వచ్చుంటారు కాబట్టి మనం ఈ టయానికి పెట్టుకుంటే ప్రతి ఒక్కళ్ళు వస్తారని చెప్పి అనుకొని ఈ విధమైన సమావేశం పెట్టడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా ఒక 10 రోజుల క్రితం మన ప్రియతమ లీడరు జగన్మోహన్ రెడ్డి గారితో ఒక మీటింగ్ జరిగింది. జిల్లా ప్రతినిధులందరితో, జడ్పీటీసీలు, ఎంపీపీలు. ఆ ఎంపీ దానికి వచ్చిన మెంబర్స్ మొత్తం 200 మంది. ఆ హాల్ కూడా 200 మందికే సరిపడా హాల్. అయినా కూడా మన ఉదయగిరి వాళ్ళు మాత్రం ఒక 7-8 మంది ఎక్స్ట్రాగా వచ్చారు. వాళ్ళని కూడా ఏదో జాగ్రత్తగా రిక్వెస్ట్ చేసి లోపలికి చేసుకోవడం జరిగింది. అయితే ఆ మీటింగ్లో మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా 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 బాగా మాట్లాడారు. ఆయన చెప్పిన విషయాన్ని మీకు చెప్తున్నాను. నేను కార్యకర్తలను కేర్లెస్ చేశాను, కార్యకర్తలను నేను దూరంగా పెట్టాను కాబట్టి నాకు చాలా, నేను చేసింది చాలా పెద్ద తప్పు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అయితే ఇంకో మాట, ఈ గవర్నమెంట్లో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ సంబంధించిన ప్రతి ఒక్కరు ఎవరైనా సరే ఎటువంటి ఇబ్బందులు పడుతున్నా సరే, ఎవరి వల్ల ఇబ్బంది పడుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. నేను వాళ్ళ చేత మీకు సలాం చేయిస్తాను ఖచ్చితంగా. అటువంటి సమయం వస్తుంది తొందరలోనే. అయినా 7 నెలలకే గవర్నమెంట్ లో ఇటువంటి వ్యతిరేకత వచ్చినది అంటే ప్రతి ఒక్కరు ఎన్నో కష్టాలు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి మనం ముందుకు రావడం జరుగుతుంది ఇప్పుడు. లేకపోతే మనకి ఇప్పుడే ఇటువంటి వచ్చే పరిస్థితి ఏర్పడదు అని ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆయన చెప్పడమే కాదు, జరిగేది కూడా అదే విధంగా జరుగుతుంది. చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా అబద్ధాలు చెప్తాడు, చెప్పింది మాత్రం చేసేది ఏమాత్రం ఉండదు. అయితే ఆయన మైండ్లో ఒకటి మాత్రం ఉంది, ఏమిటంటే ప్రజలు ఇమీడియట్ గా మర్చిపోతారు కాబట్టి మనం ఎప్పటికప్పుడు అబద్ధాలు చెప్పవచ్చు, మనం కార్యం సాధించుకోవచ్చు అనేది ఆయన మైండ్లో ఉన్న విషయం. అందుకనే ఆయన ఏ పథకమైనా డబుల్ గానో ట్రిపుల్ గానో చెప్తాడు, చెప్పి మొత్తం మీద సాధించుకున్నాడు. ఇప్పుడు ప్రజలు ఇమీడియట్ గా మర్చిపోతారు అనేది ఆయన తెలిసిన యథార్థం. ప్రజలు మర్చిపోయినారు, ఆయన కావాల్సిన మెజార్టీ ఇచ్చినారు. ఆయన చెప్పింది మాత్రం ఒకటి చేయడం చేయడు కూడా. అయితే ఆయన ఉద్దేశం ముఖ్యంగా నేను నెక్స్ట్ ఎలక్షన్కి నేనే ఉండను, నేను ఏమి చెప్తే ఉంది, ఏమి చెప్పినా ఇప్పుడు సాధించుకున్నాను అంటే నేను మళ్ళా ఉంటానో పోతాను అనే ఉద్దేశంతో చెప్పినాడు. ఈ చెప్పిన పథకాలన్నీ కూడా ఏ మాత్రం ఒకటి కూడా ఇవ్వవు. అయితే మొట్టమొదటిగా ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి చెప్పిన పథకాల కంటే ఎక్కువ ఇచ్చాడు. ఆయన నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అన్నాడు. అదే కాదు, ప్రతి ఒక్కరికి ఓసీలు కూడా పథకాలు అందరికీ అందినాయి. అయితే ఆయన ఉద్దేశం ఏమిటంటే జనరల్గా చెప్పాడు, పథకాలు మాత్రం అందరికీ అందేటట్టే చేశాడు, అందరికీ అందేటట్టే.